మీ ఇంట్లో గారంగా ఉంది కదా అని అవతల ఇంటికి వెళ్తే కూడా అంతే గారం ఉండదు. మన టైం బాగోక వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, అప్పుడు కూడా వాళ్ళని ద్వేషించకుండా మీ అమ్మాయితోటి ఎంతవరకు మీరు అరేంజ్ మ్యారేజ్ చేస్తే ఎంత సపోర్ట్ చేస్తారో అన్ అలానే మోరల్ సపోర్ట్ ఇవ్వండి, ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వండి. ఏ నేనేం సపోర్ట్ ఇవ్వను, నన్ను కాదని పోయి పెళ్లి చేసుకుంది నాకేం సంబంధం లేదంటే అది మళ్ళీ తిరిగి శవమయ్యే వస్తుంది. ఎందుకంటే ఫైనాన్షియల్ సపోర్ట్ ఎవరిస్తారు దానికి, మోరల్ సపోర్ట్ ఎవరిస్తారు? మరి మీరు ఏ సపోర్ట్ ఇవ్వనప్పుడు ఇంకా వదులుకోండి. మళ్ళీ కొన్ని రోజులు అయిన తర్వాత మా అల్లుడు చంపేశాడు, మా అల్లుడు అలా చేశాడు, మా అల్లుడు ఇలా చేశాడు అనేసి ఓ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి న్యాయ వ్యవస్థకి బస్తాలు బస్తాలు కంప్లైంట్లు రాసి ఇవ్వకండి. అర్థమవుతుందా మీకు? ఏది చేసినా అండి మన సైడ్ ఏది లోపం లేకుండా చేయాలి. మిమ్మల్ని కాదని ఎవరినైనా ఇష్టపడిందా దగ్గరికి తీసి ఆ అబ్బాయిని ఎంక్వైరీ చేసి ఆ అబ్బాయిని స్టడీ చేసి వీడు సాకగలడు అంటే పెళ్లి చేసేయండి. కానీ నెట్వర్క్ అక్కడితో కట్ కట్ చేయకండి. మీ అమ్మాయితో కమ్యూనికేషన్లో ఉండండి ఎంతవరకు, కాసేపు, వారానికి ఒకసారి ఫోను అట్లా. ఏదైతే మీరు అరేంజ్ మ్యారేజ్ చేస్తే మోరల్ సపోర్టు, కట్నం, ఫైనాన్షియల్ సపోర్ట్ అన్నీ ఇస్తారో అట్లాంటి సపోర్టే వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకుంటా అన్నా సరే ఇవ్వండి. అమ్మాయికి అన్ని పనులు నేర్పించి పంపండి. మీరు కక్కుర్తి పడితే వాళ్ళు ఇంకెక్కడో కక్కుర్తి పడతారు. కాబట్టి పెద్దవాళ్ళు, పిల్లలు అండ్ ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆడపిల్లలు మీకే చెప్తున్నాను, మీరు ప్రేమించి పెళ్లి చేశారు ప్రేమించి పెళ్లి చేసుకున్నాం కదా మళ్ళీ వెనక్కి వెళ్తే బాగోదేమో, మా అమ్మ తిడుతుందేమో, మా నాన్న తిడతాడేమో, మా చుట్టాల్లో పేరు పోద్దేమో, ఇట్లా ఆలోచించకండి. వాళ్ళు ఒకసారి మీ మీద చేయి చేసుకున్నారా లేదా వాళ్ళు మిమ్మల్ని పోషించట్లేదా, నిర్మోహమాటంగా పెద్దల దగ్గరికి వెళ్ళి మీ ప్రాబ్లం ఏంటనేది చెప్పి ఏడవండి. అదే గదిలో కూర్చొని మిమ్మల్ని కొట్టేవాడి ముందు కూర్చొని ఏడవడం కన్నా మీ మిమ్మల్ని కనిపించిన పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఎప్పుడైతే ఫస్ట్ ప్రాబ్లం వస్తుందో అప్పుడే వెళ్ళి మీ తల్లిదండ్రుల దగ్గర కూర్చుని ఏడవండి. ఎందుకంటే వాళ్ళు మాత్రమే సొల్యూషన్ ఇస్తారు. ఆ పెద్ద సినిమాలు చూసి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి సతీ సావిత్రిలాగా ఎవరు ఫీల్ అవ్వకండి. సినిమాలో ప్రేమ పెళ్ళిళ్ళు వేరుంటాయి, బయట ప్రేమ పెళ్ళిళ్ళు వేరుంటాయి. కాబట్టి open up near your parents. Me parents దగ్గర పంచుకోండి. మౌనంగా అన్నీ దాచి భరించి వాడు కొట్టినా మారతాడు, వాడు వాడు రేపు సంవత్సరం మారుతాడు, వాడు ఇంకో సంవత్సరం మారుతాడంటే వాడు మారి మిమ్మల్ని చంపేస్తాడు. వాడు మారతాడు, వేరే దానికోసం మారతాడు. అందుకని ఏ చిన్న సమస్య వచ్చినా పెద్దవాళ్ళతో షేర్ చేసుకోండి. పెద్దవాళ్ళు కూడా మీ పిల్లల్ని క్షమించండి. మీ పిల్లలు ఏదన్నా తప్పు చేస్తే అర్థం చేసుకుని వచ్చే అల్లుడిని కూడా కొడుకులాగా చూడండి.
లేదు మీకు ఇష్టమే లేదు అంటే ఇంకా కట్ చేసుకోండి ఇంకా అన్ని బంధాలు. మళ్ళీ తర్వాత రేపు పొద్దున మీ కూతురు శవమై వచ్చిందనుకోండి, మళ్ళీ పోయి వాడి మీద కేసులు పెట్టకండి, అవి చల్లవు చల్లవు. ఇంకా పోలీసులకి ఏం పని లేదనుకున్నారు, పొద్దుగూకులు మీదే కథలు పట్టుకొని తిరగడానికి. మీరు ఏం తక్కువ చేస్తే ఆ పిల్ల పోయి వాడిని పెళ్లి చేసుకుందో, లేదా మీ పిల్ల మొండిదే అనుకోండి, మీ పిల్లనే కదా మొండిది, మీరు చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన పిల్లనే కదా మొండిది. మరి ఆ మొండితనానికి విరుగుడు ఎక్కడ ఉంటుంది? మీరే పేరెంట్సే ఫస్ట్ స్టెప్, పేరెంట్సే మారాలి. పిల్లలు తప్పు చేస్తే చిన్నప్పుడు ఎలాగైతే అర్థం చేసుకుని ఒక చెంపదెబ్బ కొట్టి మార్చుకోవాలని ట్రై చేస్తారో, వాళ్ళు పెద్ద అయిన తర్వాత మాత్రం వాళ్ళని గాలికి వదిలేయకండి. వాళ్ళు ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుంటే పరువు ప్రతిష్టలు అది ఇది అని చెప్పి వాళ్ళని దూరం చేసుకోకండి, వాళ్ళని సాధించకండి. వాళ్ళకి చేతనైతే మోరల్ సపోర్ట్ అందించండి, ఇంకా చేతనైతే ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా అందించండి. ఒకవేళ వాళ్ళు అరేంజ్ మ్యారేజ్ కపుల్ అనుకోండి, వాళ్ళకి ఏమన్నా చిన్న చిన్న గొడవలు వస్తే సెపరేషన్కి చూడండి. ఎన్ని గొడవలు వచ్చినా అమ్మ నువ్వు కలిసిండు, బాబు నువ్వు కలిసిండు అని మొగుడు పెళ్ళాలకి ఉచిత దరిద్రపు గుట్టు సలహాలు ఇవ్వకండి. వాళ్ళు విడిపోయే ప్రశాంతంగా బతుకుతారు. ఒకవేళ వాళ్ళకి వాళ్ళు ఇంకెప్పటికీ మారరు, ఒక పంచాయతీ అయింది, రెండు పంచాయతీలు అయినాయి, ఇంకా ఎన్ని పంచాయతీల్లో చెప్తారండి మీ పిల్లకి పోయి వాడితోనే ఉండు, వా అవతలున్న మీ అల్లుడికి కూడా మీ కొడుకులకి కూడా అమ్మాయితోనే ఉండు, పిల్లలు ఉన్నారు పిల్లలు ఉన్నారు. ఏంటండి ఇట్లా మీరు ఎన్ని పంచాయతీలు పెట్టినా కలిసి ఉండమని చెప్తున్నారు కాబట్టే గొడవలు వస్తున్నాయి. వాళ్ళకి గిట్టదండి, వాళ్ళకి పడదు, వాళ్ళ వాళ్ళ మనస్తత్వాలు వేరు. విడిపోమని చెప్పండి, ఓ పంచాయతీ పెట్టి విడిపోమని చెప్పండి. పిల్లలు ఉన్నారా పంచుకోండి, లేదా తల్లికి ఇచ్చేయండి. ఒక సర్టెన్ చిన్నపిల్లలైతే సర్టెన్ ఏజ్ వరకు కుదరదు కాబట్టి ఇచ్చేయండి. ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత ఆ బాధ్యతలను తండ్రికి కూడా ఇవ్వండి, వాళ్ళకి ఇష్టం ఉంటే. సెపరేషన్కే చూడండి. ఎందుకంటే చచ్చిపోవడం కన్నా కూడా కలి కలిసి బతికి చచ్చిపోవడం కంటే కూడా కలవకుండా హ్యాపీగా సెపరేషన్లో ఉండి ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతూ ఉండడం ఉత్తమం. విపరీత మనస్తత్వాలు అయిపోయినాయి జనాలకి, ఒకప్పట్లాగా మనస్తత్వాలు లేవు. చిన్న చిన్న వాటికి విపరీతమైన కోపం వస్తుంది, ఎందుకంటే ల్యాక్ ఆఫ్ సపోర్ట్, అక్కడ సపోర్ట్ ఉండట్లేదు. అర్థం చేసుకోండి, వీలైతే సపోర్ట్ ఇవ్వండి, వీలు కావట్లేదు వదిలేసుకోండి. అంతేగాని సంఘర్షణ పడద్దు, కాంప్రమైజ్ అవ్వద్దు. కాంప్రమైజ్ వల్ల కాపురాలు నిలబడవు. అవతల మగవాడు కానీ ఆడపిల్ల కానీ. ఇదంతా ఎందుకు చెప్పానంటే కుషాయిగూడలో రీసెంట్గా ఒక కేసు చూసాం.
ఆ పిల్ల ప్రెగ్నెంట్ అయితే వీడు ఆ పిల్ల మీద అనుమానం పెంచుకుని ఎలాగైనా చంపేయాలి అని చెప్పి ఆ పిల్ల సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్గా ఉంటే ఆ పిల్ల పొట్ట మీద కూర్చుని తొక్కి తొక్కి ఆ పిల్ల మొహం మీద దిండు పెట్టి ఊపిరాడకుండా చేసి చంపి ఆ కడుపులో ఉన్న పిండం బయటకు వచ్చేలాగా చేసి ఆ బిడ్డని చంపి, ఎందుకండి? ఎందుకు? పోషించలేక, సమర్థత లేక, లేజినెస్. పిల్లలకి మీరేం చెప్పి పెంచుతున్నారు? మగపిల్లలకి తోపు తురుము అని చెప్పి పెంచకండి. మనం మాట్లాడే తోపు తురుము మాటలు పిల్లలకి ఆహా నేను తోపు, నేను తురుము, నేను మొగుడిని, నేను నేను సంపాదించకపోయినా నాకు నడిచిద్ది, అత్తమామలు ఏదో ఒకటి చేస్తారు, వాడు అట్లా ఇమాజినేషన్లో ఉంటారు. ఇక్కడ అత్తమామలు ఎలాంటి ఇమాజినేషన్లో ఉంటారు? వాడు ప్రేమ పెళ్లి చేసుకున్నాడు, నా కూతురు, ఇంకా నాకు సంబంధం లేదని వీళ్ళు దులుపుకుంటారు. వాళ్ళు ఆడు అట్లా దులుపుకుంటాడు. మధ్యలో ఈ అమ్మాయి అటు ఇటు ఊగిసలాడి అటు సపోర్ట్ లేక ఇటు సపోర్ట్ లేక సచ్చి శవమైపోతుంది. కాబట్టి మీరు మీరు కని మీరు పెంచుతున్న పిల్లల మీద ఒక కన్నేసి ఉంచండి. Escaping is never a solution. ఏదైనా అయిపోయిన తర్వాత ఒకడి మీద ఒకడు పడి చాడీలు చెప్పుకోవడం, ఒకడి మీద పడి ఒకడు కంప్లైంట్లు పెట్టుకోవడం వల్ల పోయిన ప్రాణాలు అయితే తిరిగి రావు, పిల్లలు నష్టపోతారు. అసలు ఎంత దరిద్రం అండి, ఎంత దౌర్భాగ్యం. కడుపు మీద కూర్చుని తొక్కితే ఆ లోపల ఉన్న ఏడు నెలల పిండం బయటికి వచ్చేసింది ఊపిరాడక. ఆ పిల్ల ఎంత నరకం అనుభవించి ఉంటుంది. ఎందువల్ల? పోషించడానికి డబ్బులు లేక, చెప్పిన మాట వినట్లేదు, మొండిది, ఇంకా నా మాట వినదు కాబట్టి లేపేస్తే అయిపోద్దని అదొక విపరీతం మనస్తత్వం. చెప్పుకోవడానికి ఎవరు లేరు అనేసి భార్యాభర్తల మధ్యలో విపరీతమైన ఆలోచనలు వస్తాయి. కాబట్టి మీ పిల్లలకి పెళ్ళి ఏజ్ వచ్చేటప్పుడు పెళ్ళి చేయడానికంటే ముందు వాళ్ళకి పనులన్నీ నేర్పించండి. మగవాళ్ళు మగపిల్లాడికి నేర్పించండి, ఆడపిల్లలకి నేర్పించండి. మగపిల్లలు ఈ సొసైటీలో తోపు, మొగుడంటే గ్రేట్, డామినేటింగ్ క్యారెక్టర్ అని నేర్పించకండి. ఇటు అమ్మాయి విషయానికి వస్తే అర్థం ఎలా చేసుకోవాలి, ఎలాగా బ్యాలెన్స్ చేసుకోవాలి, పనులు ఎలా చేయాలని ఇటు ఆడపిల్లకి నేర్పించండి. కనీసం ఇప్పుడు పిల్లల్లో కొంతమందికి గ్యాస్ వెలిగించడం రాదు, కానీ పెళ్ళి మాత్రం కావాలి. ఏం మనుషులండి, ఏం తల్లిదండ్రులండి, అన్నిటికీ పిల్లల మీదే నింద వేసిస్తారు. మీ తప్పులు ఎంత ఉందో క్వశ్చన్ చేసుకోండి కూర్చుని. మా పిల్ల చచ్చిపోయింది, మా పిల్లని చంపేశాడు, మా పిల్ల చచ్చిపోయిందని ముందే ఆడవడం కన్నా వెనక పెళ్లి చేయడానికి ముందు ఆ పిల్ల ఈగో ఏమిటి, మీ పిల్లల ఈగోస్ ఏమిటి, మీ పిల్లలకి ఏం పనులు వచ్చు, ఒక ప్రాబ్లం వస్తే మీ పిల్ల ఎలా రియాక్ట్ అయిద్ది, మీరు పెళ్లి చేసేటప్పుడు అవతల మనిషిని అవతల మనిషికి మీ పిల్లకి బ్యాలెన్స్ అవ్వడం ఎలా, మీ పిల్ల ఏదన్నా తప్పు వస్తే అల్లుడిని తిట్టడం, అల్లుడిని ఆడిపోసుకోవడం మానేసి మీ పిల్లకు కూడా మంచితనంగా చెప్పుకోండి. మీ పిల్లకి వ్యతిరేకించమని కాదు, మంచితనం కౌన్సిల్ చేయండి. ఏదన్నా పెద్ద ఘోరం జరిగేదాకా ఎదురు చూస్తూ కూర్చోకండి. ఎదురు చూశాక ముసలి కన్నీళ్ళు కార్చకండి. అది ఇటు పక్క ఆడపిల్లలు కూడా మగపిల్లల్ని చంపుతున్నారు, సేమ్ వైస్ వెర్సా ఇదే జరుగుద్ది. ఎప్పటికీ సమాజం మారదు. అంత మీరు మీ పిల్లల్ని మీ పిల్లలకి క్రమశిక్షణ ఇవ్వలేకపోతే, మీ పిల్లలకి టైం ఇవ్వకపోతే, మీ పిల్లలకి పనులు నేర్పకపోతే పెళ్లి చేయడం మానేసేయండి. పొలోమని అబ్బా నేను పెళ్లి సంబంధం తెచ్చాను పెళ్లి చేయకండి, అవసరం లేదు. మీ వల్ల ఇంకో జీవితం నాశనం అవుద్ది. మీ పిల్లని మీ దగ్గరే పెట్టుకోండి. అంత మీరు మీకంత ప్రేమ ఉంటే పనులేవి రావు కానీ పెళ్ళి కావాలి, ఈగో తగ్గించుకోదు కానీ పెళ్ళి కావాలి, పిల్లలు కావాలి. ఎందుకండి ఎటుపోతుందండి సమాజం? ఓకే ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. నాకు ఎందుకు కోపం వస్తుందంటే చిన్న చిన్న పిల్లలండి, కాలేజ్ పిల్లలు, టెన్త్ అయిపోయినాక పెళ్ళి, ఇంటర్ అయిపోయినాక పెళ్ళి, లేచిపోయి పెళ్ళి, తర్వాత సావులు, దినాలు, వార్తలు. మళ్ళీ వీళ్ళు వేసే వార్తలు, వీళ్ళు చేసే క్రైమ్స్ వల్ల సమాజంలో భయం భయం అనేది వ్యాప్తి చెందుతూ ఉంది. కొత్తగా పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళకి పెళ్లి మీద ధ్యాస చచ్చిపోతుంది. పెళ్ళి అంటేనే భయం వేస్తుంది. అలా చేస్తున్నారు. అన్నిటికీ అందరూ కారణం ఉన్నారండి. ఒక్క పేరెంట్స్దే తప్పు అనుకోవడానికి లేదు. పిల్లలది, పేరెంట్స్ది, బాయ్స్ది, గర్ల్స్ది అందరిది సమానంగా తప్పులున్నాయి. Hope you understood the point. Please like the video, please subscribe, please support my channel. సమాజంలో జరుగుతున్న విషయాలు చూసి కొద్దిగా ఆవేశం వస్తుంది. ఓకేనా? ఓకే అండి, this is for today. మళ్ళీ కలుద్దాం. బాయ్.